ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ అయ్యి డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక నాలుగు రోజుల వరకు అవుతుంది, మూడు నుంచి నాలుగు రోజులు అంతే. ప్రజెంట్ వచ్చేసి జున్ను పాలు అయితే ఆరు లీటర్ల దగ్గర ఇస్తుంది. మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనము పూటగా ఏడు లీటర్ల దగ్గర విండొచ్చు. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. నాలుగు సన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి. తినడం తాగడం కూడా ఆవు దగ్గర బాగుంది.
ఈ ఆవు వచ్చేసి కంప్లీట్ వైట్ వైట్ కలర్లో ఉండి అక్కడక్కడ బ్లాక్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఇది డెలివరీ అయ్యింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు ఒక ఐదు రోజుల వరకు అవుతుంది ఈ రోజుతోనే. ప్రజెంట్ వచ్చేసి అయితే దాదాపు జున్ను పాలు అయితే మనకు ఐదు లీటర్ల పైన ఇచ్చింది. ఇప్పుడు ప్రజెంట్గా ఐదు ఐదున్నర వరకు అయితే ఇస్తుంది. దీన్ని మంచిగా మనం మెయింటెనెన్స్ చేసుకుంటే కనుక ఈజీగా పూటకు ఒక ఏడు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. తినడం తాగడం కూడా ఆవు అయితే బాగుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. ఈ రెండు జత మీద అయితే మనకు ఈజీగా పూటకి మెయింటెనెన్స్ మంచిగా ఉంటే కనుక మనకు దాదాపు పూటకు ఒక ఏడు లీటర్లు అనుకున్న పద్నాలుగు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి కాబట్టి లేత తరపులే లే రెండు కూడా సేమ్ ఆరు పళ్ళ తరపులే ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి మంచి సైజులో ఉంది. హెచ్ఎఫ్ క్రాస్ ఆవు ఇది. పొడవు కానీ హైట్ కానీ చాలా ఉంది ఆవు అయితే. ఆవు ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు ఇంకా. డెలివరీ కానీ ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపలనే డెలివరీ అవ్వచ్చు. ఆవు సైజు మాత్రం మామూలుగా లేదు, పెద్ద సైజులో ఉంది. మనకు ఇది మనమైతే తీసుకొచ్చిన రైతు, మనకు అమ్మిన రైతు అయితే దాదాపు పూటకి పన్నెండు లీటర్ల పైన చెప్పిండు ఆవు అయితే. ఇది దీని బ్రీడ్ కానీ సైజు కానీ చూస్తే మాత్రం మనకు ఈజీగా పన్నెండు లీటర్ల పైన ఈజీ ఇవ్వగలుగుతుంది. ఆవు ఆ సైజులో ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా.
వన్ వీక్ లోపల మనకి పొదుగంతా కూడా నడవరాకుండా వచ్చేస్తుంది కంప్లీట్గా. ఆవు మంచిగా తినడం తాగడం కూడా బాగానే ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మంచి సైజులో ఉంది ఆవు అయితే. ఎవరికైనా పూటకి పది లీటర్ల పైన ఇవ్వాలనుకుంటే కనుక ఈ ఆవు అయితే ఈజీగా సపోర్ట్ చేస్తుంది. ఈ ఆవు బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ ఇది. ప్రజెంట్ వచ్చేసి ఆరు పండ్లతో ఉన్న తరపు, సెకండ్ లాక్టేషన్ తరపు. ఈ తరపు కూడా మంచి సైజులో ఉంది. ఈ పొదుగంతా కూడా మనకు దాదాపు వన్ వీక్ ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా పొదుగంతా బాగా మనకు ఎండు వచ్చేస్తుంది. ఆవు తినడం తాగడం కూడా ఆవు బాగుంది. మంచిగా మన వాతావరణం కూడా తట్టుకొని మంచిగా బయట తిరిగి మేసే రకమే. డెలివరీ అయితే కనుక మనకు ఈజీగా మెయింటెనెన్స్ మంచిగా ఉంటే ఈజీగా అంటే ఈజీగా ఎయిట్ లీటర్స్ ఎబో ఇవ్వగలుగుతుంది. ఆవు అంత సైజులో ఉంది. మనకి ఇంకోటి తరపు కాబట్టి నాలుగు ఈతలకు కూడా పనికొచ్చే ఆవు. ఈ ముడత అంతా కూడా మనకు దాదాపు వన్ వీక్ లోపల మొత్తం నిండా అయిపోయి డెలివరీ అవుతుంది. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా, తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకమే. ఆ పొదుగు కూడా పాలనరాలు బాగా కనిపించేస్తున్నాయి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ ఆవు వచ్చేసి మీడియం సైజులో ఉంది. ఇది డెలివరీ అవ్వడానికి ఒక వన్ వీక్ టైం ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్ ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్గా డెలివరీ అవ్వడానికి వన్ వీక్ టైం ఉంటుంది కాబట్టి వన్ వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండు వస్తుంది. ఇది డెలివరీ అయితే కనుక పూటకు ఒక ఐదున్నర నుంచి ఆరు లీటర్ల మధ్యలో వెళ్ళొచ్చు. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వాళ్ళు కనుక చూడండి, మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఇట్లాంటి ప్రాబ్లం లేకుండా, తన్నడం పొడవడం లాంటి ఇట్లాంటి ఇబ్బందులు లేకుండా ఆవు కూడా ప్రశాంతంగా నిలబడే రకము. ఈ ఆవు వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ ప్యాచెస్తో ఉన్న హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ప్రజెంట్ వచ్చేసి డెలివరీ కాలేదు. డెలివరీ కావడానికి ఒక వన్ వీక్ టైం ఉంటుంది. వన్ వీక్ లోపల పొద్దుగంతా కూడా నిండు వచ్చేస్తుంది. ఆవు తినడం తాగడం కూడా బాగుంది. ఒక వన్ వీక్ పడుతుంది కానీ వన్ వీక్ లోపల మనకి పొద్దుగంతా కూడా నిండు వచ్చేస్తుంది. ఆవు మెయింటెనెన్స్ మంచిగా ఉంటే మనకు పూటకు ఒక ఆరు లీటర్ల వరకు వెళ్ళొచ్చు. ఆవు ఆ సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. మన షెడ్ దగ్గర వారం పొద్దు ఆవులు అయితే అవైలబుల్లో ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక నా అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం సర్దానగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine seven double zero two eight zero one nine zero. మీకు ఏమైనా నచ్చితే కనుక నాకు స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, నేను మీకు రేట్ చెప్తాను.
Please subscribe for more videos. Thank you.